Megastar అంటే తెలియని వారు ఉండరు. సినీ రంగంలో అడుగుపెట్టి స్వయం కృషితో పైకొచ్చిన chiranjeevi గారంటే మనందరికీ అభిమానమే. ఆ తర్వాత pawankalyan, Nagababu, Ram Charan, alluarjun ఇలా చాలామంది మెగా హీరోలు సినీ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే ఎప్పటికప్పుడు మెగాస్టార్ chiranjeevi గారి పట్ల, పవర్ స్టార్ pawankalyan గారి పట్ల తమ అభిమానం వ్యక్తం చేస్తూ ఎదిగాడు alluarjun. కానీ ఈ మధ్య 2-3 ఇంటర్వ్యూలలో pawankalyan గురించి ఫ్యాన్స్ అడిగినా చెప్పకపోయేసరికి తమ మెగా ఫ్యాన్స్లోని యాంటీ ఫ్యాన్స్ తయారైపోయారు అల్లు అర్జున్కి. దీంతో alluarjun మీద సోషల్ మీడియాలో తిట్ల వర్షం కురిపించారు. ఈ విషయం మీద alluarjun అమ్మ నిర్మల గారు స్పందించారు. తమ కుమారుడు alluarjun గురించి కొన్ని విషయాలు చెప్పండి అని అడగటంతో ఆమె కొన్ని చక్కటి విషయాలు షేర్ చేసుకున్నారు. Naa Peru Surya నా ఇల్లు ఇండియా సినిమా షూట్కి తాను వెళ్ళానని, బన్నీ దేశం కోసం పోరాడే ఒక సోల్జర్ పాత్ర చేస్తున్నాడని, నా కొడుకు హీరో అవ్వకుంటే ఖచ్చితంగా ఒక సోల్జర్ని చేసేదాన్ని అని, అలాగే ఈ సినిమా కోసం బన్నీ పడ్డ కష్టం చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అని alluarjun అమ్మ నిర్మల గారు చెప్పారు. ఇక కొందరు pawankalyan ఫ్యాన్స్ బన్నీకి యాంటీ ఫ్యాన్స్గా మారటం పట్ల కూడా ఆమె స్పందించారు. బన్నీకి chiranjeevi గారంటే ఎంత ఇష్టమో pawankalyan గారు అన్నా అంతే ఇష్టం. మెగా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నారు అంటే దానికి కారణం మెగాస్టార్ chiranjeevi గారు అని, pawankalyan మీద కానీ pawankalyan ఫ్యాన్స్ మీద కానీ తప్పుడు వ్యాఖ్యలు చేయాలని ఆలోచన బన్నీ మనసులో వచ్చినా బన్నీ మీద పడే మొదటి దెబ్బ నాదే అని, మెగా ఫ్యామిలీ మెంబర్స్కి శివుడు chiranjeevi అయితే నంది pawankalyan అని నిర్మల గారు చెప్పటంతో అక్కడున్న వారందరూ క్లాప్స్ కొట్టేశారు. alluarjun అమ్మ నిర్మల గారు మనస్ఫూర్తిగా చెప్పిన ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఇప్పటికైనా మెగా ఫ్యాన్స్ అందరూ ఒకటే అని ప్రపంచానికి తెలిసేలా ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.